హాయ్ అండి, welcome to Anu creation. చూడండి, బ్లౌజ్ అయితే ఫిట్టింగ్ అయితే అయిపోయింది కదా. ఇక వేసుకొని చూడడానికి ఫిట్టింగ్ అయితే బాగా వచ్చిందండి. ఇక ఇదైతే ఎలా వేశాను, ఎలా కుట్టాను అనేది అయితే మీకైతే చెప్దామని వీడియో అయితే తీశానండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోతే ముందుగా వచ్చేసి నా వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీకు వీడియోలోనే కొన్ని కొన్ని విషయాలు అయితే అర్థమవుతాయి. ఇక ఈ వీడియోలోకి వచ్చేసి నేనైతే ఈ బ్లౌజ్ అయితే ఎలా స్టిచ్చింగ్ చేశాను అనేది చెప్తాను. ముందుగా వచ్చేసి ఈ బ్లౌజ్ అయితే చేయితోనైతే స్టిచ్చింగ్ చేశానండి. మిషన్తో కాకుండా, మిషన్ లేకుండా చేయి సూది దారంతో మాత్రమే స్టిచ్చింగ్ అయితే చేసేసాను. బ్లౌజ్ ఫిట్టింగ్ అయితే కరెక్ట్గా వచ్చేసింది. ఇక మీకైతే కటింగ్ చేసి ముందైతే మనకి ఇది ఎందుకు ఇలా చేశారనుకుంటున్నారా? మా ఆయన అయితే నాతోనే బెట్ కాసాడండి. పాతకాలంలో అయితే బ్లౌజులు అయితే ఇలా కుట్టారు కాదు కదా, మిషన్ లేనప్పుడు ఏం చేసేవారు, ఎలా కుట్టేవారు అని నన్ను అడిగారు. ఏముందండి, ఇక మనకు సూది దారం ఉంది కదా, దాంతోనే అయితే కుట్టేసుకునేవారు కావచ్చు, నాకు కూడా తెలియదు కదా అంతగానం అని నేను అడిగానండి. మరి మీకు సూది దారంతో కుట్టగలుగుతావా అని నన్ను అడిగారు. కుట్టగలుగుతానండి అని, కుట్టలేవని నన్ను అన్నారు. కుట్టగలుగుతాను నేను అని చెప్పాను. ఇక నాతోని బెట్ అయితే కాసాడు. ఇక 1000 నువ్వు ఈ బ్లౌజ్ కనుక సూది దారంతో కుట్టగలిగితే 1000 రూపీస్ అయితే బ్లౌజ్కి అయితే రేట్ ఫిక్స్ చేస్తాను అని చెప్పాడు. ఓకే అని నేను వచ్చేసాను. ఇక మనకు వచ్చిన పని అయితే చేతకాని కాదు కదని, ఈ వచ్చిన పనికి మనం చేయడం సులువు అయితే అనుకుంటున్నాను. వన్ డేలో అయితే బ్లౌజ్ అయితే ఫిట్టింగ్ అయితే చేసేసాను. బ్లౌజ్ 1000 రూపీస్ అయితే కొట్టేశాను. ఇక చూడండి, ఇక బ్లౌజ్కి వచ్చేసి మన వీడియోలకి అయితే వెళ్ళిపోదామా. ఇక బ్లౌజ్ ముందు కటింగ్ చేసుకోవడానికి అయితే లైనింగ్ ప్లేస్ అయితే తీసేసుకున్నాను. నా బ్లౌజ్ అయితే తీసేసుకున్నాను. లైనింగ్ ప్లేసెస్ కట్ చేసుకొని మన కటింగ్ అయితే చేసేసుకున్నాను. దీనికోసం అయితే బ్యాక్ రౌండ్ నెక్ అయితే పెట్టేశాను. ముందు మాత్రం ప్రిన్స్ కట్టు నార్మల్ నెక్తోనే ప్రిన్స్ కట్ అయితే ఇచ్చేసాను. ఇక హ్యాండ్స్ అయితే హాఫ్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసాను. చాలా బాగా వచ్చింది. మనకి ఎక్స్ట్రా ఖర్చు అయితే 1 ఇంచ్ మాత్రమే ఉంచుకున్నాను. ఇక మనకు సూది దారంతో కాబట్టి ఎక్స్ట్రా ఖర్చు అయితే ఉంచుకోలేదు. ఇక దీంతోనే ఉందండి మనకి ఎలా కట్ చేసామో ఎలా స్టిచ్చింగ్ చేసామో అనేది. ఇక మనం మొత్తం అయితే క్లాత్ చేస్తాం కదా, మెయిన్ క్లాత్ అయితే కట్ చేసుకుంటున్నాం. చూడండి, మెయిన్ క్లాత్ హ్యాండ్స్ అయితే తీసేసాను. ఇక బ్యాక్ ఫ్రంట్ ఒకేసారి వేసి మనం మెయిన్ క్లాత్ కూడా కట్ చేసేసాం. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి చూడండి, మెయిన్ క్లాత్ అయితే కట్ చేశాను. ఇక ఫ్రంట్ రౌండ్ నెక్ అయితే తీసేసుకున్నాను కదా, అదైతే కటింగ్ అయితే చేసేసుకుందాము. ఇక్కడ మనం మధ్యలో అయితే ఇక్కడ రౌండ్ నెక్ అయితే కట్ చేసేసేసుకుంటున్నాను. ఎందుకోసం అంటే ఇదైతే మెయిన్ క్లాత్ మీద అయితే పెట్టేసి ఇలా గమ్ అయితే పేస్ట్ చేస్తున్నాను. మనకి ఒక 1 ఇంచ్ మందం ఎక్స్ట్రా క్లాత్ అయితే ఉంచేసుకున్నాను. ఎందుకంటే మనం స్టిచ్చింగ్ అయితే మన మిషన్ మీద అయితే చేయట్లేదు కదా, మళ్ళీ పీసెస్ అయితే వేసుకోకుండా మనకి మెయిన్గా దీంతోనే అడ్జస్ట్ చేసుకోవడానికి అయితే 1 ఇంచ్ అయితే ఎక్స్ట్రా అయితే పెట్టేసుకున్నాను. చూడండి, ఇలా గమ్ము పెట్టేసే ముందు ఫస్ట్గా మనకు బ్యాక్ పార్ట్ వచ్చేసి ఫస్ట్ మనకు హ్యాండ్స్ అయితే పెట్టేశాను. మెయిన్గా చూడండి, మనకు లోతు కూడా తీసేసుకున్నాను.
ఇప్పుడు గమ్ముతోనైతే మనకు బ్యాక్ పార్ట్ మన ఫ్రంట్ పార్ట్ అయితే అతికించేసాను. జాయింట్స్ మరియు ఫ్రంట్ పార్ట్ గమ్తోనైతే అతికించేసి పక్కకు పెట్టేశాను. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి హ్యాండ్స్ కూడా పెట్టేశాను. గమ్ము ఇలా పెట్టుకొని పక్కకు పెట్టుకోవడం వల్ల కొంచెం స్టిఫ్గా అయితే ఉంటుందని ఇలా పెట్టుకొని ఒకసారి అయితే ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకోవడం వల్ల క్లాత్ అనేది స్టిఫ్గా వస్తుంది, మంచి స్మూత్గా మనకి కదలకుండా ఉండడానికి. ఎందుకంటే మనం ఇదైతే మనం మిషన్తోనైతే చేయలే కదా, మనం చేయితో చేసాం కాబట్టి జారిపోకుండా ఉండడానికి అయితే గమ్ అయితే యూజ్ చేస్తున్నాను. చూడండి, గమ్ అయితే యూజ్ చేశాను. రెండు హ్యాండ్స్కి అయితే మనకి గమ్ అయితే పెట్టేసి పక్కకు అయితే పెట్టేశాను. చూడండి, నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ హుక్స్లు అయితే పెట్టేసుకున్నాను, అందుకోసం అనేది విడివిడిగా అయితే కట్ చేశాను. ఒక బ్యాక్ నెక్కు మాత్రమే గమ్ అయితే పెట్టేసి ఇలా మనకు సూది దారంతోనైతే ముందైతే కుట్టేసుకుంటాను. ఎందుకంటే ఇది తిప్పేసుకోవడానికి మళ్ళీ మొత్తం గమ్ము పెట్టేయడం వల్ల తిప్పడం అనేది తిరగదు కదా, అందుకోసం అనేది అయితే పెట్టేశాను. చూడండి, ఇలా మనం తిప్పేసుకోవడానికి అయితే సూది దారంతోనైతే కుట్టేసి మనకు తిప్పేసుకొని ఐరన్ అయితే చేసేసుకోవాలి. ఒకసారి ఐరన్ చేసుకున్నామంటే మన క్లాత్ అనేది ముడత రాకుండా మన స్టిఫ్గా అయితే వస్తుంది. చూడండి, సాఫ్ట్గా చాలా బాగా వస్తుంది. ఇలా మనం గమ్ పెట్టాం కదా, గమ్ పెట్టేసేసరికి మనకి క్లాత్ అనేది మనకి తిప్పేసినాక గమ్ అనేది పెట్టేసుకోవాలి. ఎందుకంటే మనం ముందు తిప్పేయలేం కదా, కుట్టుకొని మనం తిప్పేస్తాం కాబట్టి తిప్పేసినాక గమ్ అనేది పెట్టుకున్నామంటే చాలా బాగా వస్తుంది. ఇక్కడ మనం కింద అనేది 1 ఇంచ్ మందం ఎక్స్ట్రా మనకు ఒరిజినల్ క్లాత్ అయితే తీసేసుకున్నాం కదా, అందుకోసం అనేది ఇప్పుడైతే మనం ఇలా ఫోల్డింగ్ చేసుకొని అయితే ఐరన్ చేసుకున్నామంటే అయిపోతుందండి. మన కింద హెమ్మింగ్ పట్టీ కోసం అయితే ఇలా ఫోల్డింగ్ అయితే ముందే చేసేసుకుందాము. ఎక్స్ట్రా పట్టీ అవసరం లేకుండా ఇలా ఉక్స్ల పట్టీకి ఉన్న మరియు కింద హెమ్మింగ్ పట్టీకి అయితే నడుం పట్టీకి ఇలా అయితే పెట్టేసుకున్నాం. సేమ్ మరియు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఇలా ఐరన్ అయితే చేసేసుకుందాం. చూడండి, సాఫ్ట్గా మనకి క్లాత్ అనేది జరగకుండా మంచిగా స్మూత్గా అయితే ఉంటుందండి. చూడండి, హ్యాండ్స్ కూడా సేమ్ ఎక్స్ట్రా క్లాత్ అనేది అయితే ఉంచేసుకున్నాము. చూడండి, ఇది కూడా ఇలా ఫోల్డింగ్ అయితే చేసేసుకొని మనకి ఇలా ఫోల్డింగ్ అనేది చేసేసుకొని ఐరన్ చేసుకున్నామంటే మనకి స్టిఫ్గా అంటే రెడీ అయిపోతాయండి. హ్యాండ్స్ అయితే చిన్న సింపుల్గా రెడీ అయిపోయాయండి, కదలకుండా ఉంటాయి. మనము ఇట్లా సూది దారంతో కుట్టినప్పుడు కదలకుండా క్లాత్ అనేది జరగకుండా ఉంటుంది కాబట్టి ఐరన్ అయితే చేసేసుకుందాం. చూడండి, చాలా బాగా వచ్చింది. ఐరన్ కూడా సాఫ్ట్గా మనకి రెండు హ్యాండ్స్ ఇలానే ఈ విధంగానే చేసేసుకుందాము. ఇక ఇందులోనే ఉందండి, ఇలా చేయడం వల్ల మనకి యూజ్ అనేది మనకు కొంచెం తెలుస్తుంది కదా, మనకి ఏది ఎలా వస్తుంది, ఏది ఎలా సాధ్యమవుతుంది అనేది. మనకు వచ్చిన పని అంటూ ఏది రాని పని అంటూ రాని పని అంటూ ఏదో ఉండదు కదా. మనం చేయగలిగితే ఏదైనా చేయగలుగుతామండి. ఇష్టంతో చేసినామంటే ఏ వర్క్ అయినా సాధించగలుగుతాము. అందుకోసమని ఇదైతే నేనైతే మా ఆయన కొంచెం ఇష్టపడి చేసి చెప్పాడు, అందుకోసమని నేను కూడా ఒకసారి ట్రై చేస్తే ఎలా ఉంటుంది అని ఇలా అయితే చేశాను. ఇది దీనికోసం అయితే ఎవరి కోసం అయితే చేయలేదండి, దీని ఆధారంగా అయితే ఎవరు ఊహించకండి. ఇదైతే చాలా కష్టమైన పని. నేనైతే ఏదో మా ఆయన అడిగాడు కదా అని చేసి అయితే చూపించాను. చాలా బాగా అయితే వచ్చేసింది.
ఇక నెక్స్ట్ కాజల పట్టి కోసం కూడా మనకి ఇలా మనం ఫోల్డింగ్ క్లాత్ అనేది ఉంచేసుకున్నాం చూడండి. ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఉక్సు పట్టి కాజల పట్టికి ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని మనము మన స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి సూది దారంతో. ఇప్పుడు ఎక్స్ట్రా మనకి కాజా పట్టి కోసం అయితే కొంచెం క్లాత్ అనేది అతకబెట్టుకొని మనం ఐరన్ చేసుకున్నామంటే క్లాత్ అనేది జరగకుండా స్టిఫ్గా అలాగే ఉంటుంది. మనం ఒక కుట్టేసి సూదితో కుట్టుకున్నామంటే ఇలానే మన కాజా పట్టి ఎలా మన మిషన్తో ఏ విధంగా వేస్తామో చేయితోని కూడా అదే విధంగా అయితే వస్తుంది అండి. బ్లౌజ్ అయితే ఫిట్టింగ్ అయితే చాలా బాగా వస్తుంది చూడండి. ఇప్పుడైతే నేనైతే మనకి హ్యాండ్స్కి మనం ఫోల్డింగ్ చేసాం కదా, ఆ హ్యాండ్స్కి అయితే మనకి ఇట్లా హెమ్మింగ్ అయితే చేసేసుకుంటాను. నార్మల్గా హెమ్మింగ్ అయితే చేసేసుకున్నామంటే మనకు స్టిచ్చింగ్ కూడా ఎక్కువగా కనిపించకుండా, ఖర్చు కనిపించకుండా నీట్ ఫినిషింగ్తోనైతే వస్తుందండి. చూడండి, రెండు హ్యాండ్స్ ఇట్లా హెమ్మింగ్ అయితే చేసేసుకోవాలి ముందుగా.
వచ్చిందా?
చూడండి, రెండు హ్యాండ్స్ అయితే హెమ్మింగ్ అయితే చేసేసుకున్నాను. చూడండి, హెమ్మింగ్ అయితే చేసేసాను. మనం నీట్గా చిన్నగా హెమ్మింగ్ అయితే చేసేసుకున్నామంటే బ్లౌజ్ హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయాయి చూడండి. ఇలా గమ్ పెట్టాం కదా, అందుకోసమని కొంచెం మనం హెమ్మింగ్ చేసే ప్లేస్లో అయితే కొంచెం బ్లాక్గా ఉంది. ఇప్పుడు నడుము పట్టి కోసం అనేది మనైతే ఫోల్డింగ్ అయితే చేసాం కదా, దాన్ని కూడా ఇలా హెమ్మింగ్ చేసేసుకున్నామంటే మన బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ అనేది అయిపోతుందండి. ఎక్కువగా కష్టపడవలసిన అవసరం అయితే ఉండదు. నేనైతే చూడండి, మా ఆయన అడిగాడు కదా అని ఇలా అయితే చేసి చూపిస్తున్నాను, లేకపోతే మిషన్ మీద అయితే చేసేవాళ్ళము. ఇప్పుడైతే నేను ఇదైతే కాజా పట్టి కోసము ఇలా మనం ఫోల్డింగ్ అయితే చేసేసుకున్నాం కదా, కొంచెం స్టిఫ్గా అయితే కుట్టుకోవాలండి. మనకి కాజా పట్టి కొంచెం స్టిఫ్గా ఉండాలి కదా, ఉక్స్ పట్టి కాజా పట్టి కాడ మనకు ఇదైతే మనం మిషన్తో కుట్టలే కాబట్టి కొంచెం గట్టిగా ఉండడానికి అయితే కొంచెం ఒక 2 టైమ్స్ అయితే కుట్టుకోవాలి. చాలా బాగా వస్తుంది. నేనైతే ఇంతవరకు ఎప్పుడు ట్రై చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసాను. చాలా బాగా వచ్చింది. ఇక వచ్చింది కదా, మీకు వీడియో అయితే ఎలా చేసామనేది చూపెడదామని వీడియో అయితే తీసేసాను. ఇక చూడండి, చాలా అయితే బాగా వచ్చింది. మనం 2 టైమ్స్ ఇలా మనం ప్రెస్ చేసుకోవడం వల్ల దారం గట్టిగా ఉంటుంది. చేతితో కుట్టడం అనేది దారం గట్టిగానే వస్తుందండి. చిన్నగా అయితే కుట్టుకోవాలి, మనం ఎక్కువగా తీసుకోవద్దు. క్లాత్ అనేది ఎక్కువ తీసుకోవడం వల్ల మనకు దూర దూర కట్టు అనేది వస్తుంది. చిన్న చిన్న క్లాత్ అనేది తీసుకొని ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల దగ్గరగా మనకు మిషన్ కుట్టు పెద్దగా ఎలా పెడతామో అలాగైతే వస్తుంది. పెద్ద కుట్టు నెంబర్ అయితే పెడతాం కదా, అలా అయితే వస్తుంది చూడండి.
ఇలా 2 టైమ్స్ అయితే నేను స్టిచ్చింగ్ అయితే చేసేసాను. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్ కూడా ఇదే విధంగా మనకు స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. ఇదైతే బ్లౌజ్ పీస్ అండి. సారీలో వచ్చిన బ్లౌజ్ పీసే నేను ఫస్ట్ చెప్తాం అనుకున్నాను. ఇక బ్లౌజ్ పీస్ సారీలో వచ్చిన బ్లౌజ్ పీస్, దీనిలో వచ్చిన బ్లౌజ్ పీస్ వర్క్ అయితే వేసాను. ఇక వర్క్ వేసాను. మిగిలిన బ్లౌజ్ పీస్ మనకి సారీలో వచ్చిన పీస్ అయితే పక్కకు పెట్టేశాను. ఇక ఇది కూడా వేస్ట్ చేయడం ఎందుకని మనకి మా ఆయన అయితే ఇక బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేయమన్నాడు కదా, దీనికైతే యూజ్ చేద్దామని చేశానండి. వేస్ట్గా యూజ్ చేయకుండా మనకి ఏదో కుట్టాము కదా అనేది కుట్టకుండా మనకి యూజ్ కావడానికి అయితే కుట్టాను. చూడండి, లైనింగ్ అయితే కొంచెం మ్యాచ్ అయితే కాలేదు. ఇక కాకుండా పర్లేదని మనకైతే ఇలా బ్లౌజ్ పీస్ అయితే తీసేసుకున్నాను. మనకి చూడండి, కొంచెం ఇదైతే డెలికేట్గా ఉంది. మనకు మంచి బ్లౌజ్ పీస్ అయితే మన కుట్టు అనేది బయటికి రాకుండా చాలా బాగా వస్తుంది. ఇక నేను బ్యాక్ పార్ట్ ఫిల్స్ కోసం అయితే ఇలా అయితే హాఫ్ ఇంచ్తోనైతే మార్కింగ్ అయితే వేసేసుకున్నాను. ఈ మార్కింగ్ మీదకి వెళ్ళి ఫస్ట్ పాయింట్ అయితే మనం లాక్ అయితే చేసేసుకుంటాను. చూడండి, సూది దారంతోనే నేనైతే స్టిచ్చింగ్ చేశాను. మిషన్ అయితే ఉపయోగించలే కదా. మీరు కూడా చూడండి, చాలా గమనించండి ఎలా స్టిచ్చింగ్ చేశాను అనేది. ఇక నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, కామెంట్ కూడా చేయండి ఎలా చేశానో లేదా అనేది. నేనైతే ఇలా బ్లౌజ్ అయితే ఫిట్టింగ్ చేశాను, ఎలా ఉంటుంది అనేది మీకైతే చూపించాను కదా. బాగా వచ్చిందండి బ్లౌజ్ అయితే. ఇక చూడండి, ఇదే ఫస్ట్ టైం కదా నేను ఇక చూడండి క్లాత్ అనేది ఎలా తీసుకున్నాను అనేది మీకైతే చూపిస్తున్నాను. ఫ్రంట్ సైడు మనకు ప్రిన్స్ కట్ అయితే పెట్టేశాను కదా, ఆ ప్రిన్స్ కట్ అయితే మార్కింగ్ మీదకి వెళ్ళి అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు చూడండి, క్లాత్ అనేది మనం చిన్నగా అయితే తీసేసుకోవాలి. బాగా క్లాత్ బాగా తీసుకున్నామంటే కుట్టు అనేది పెద్దగా వస్తుంది. ఇలా లాగినామంటే కుట్టు దారం అనేది కనబడుతుంది. అలా కనబడకుండా చిన్నగా క్లాత్ తీసుకున్నామంటే మనకి చాలా బాగా వస్తుంది. చూడండి, ప్రిన్స్ కట్ క్రాస్లో మనకి ఏ విధంగా అయితే స్టిచ్చింగ్ అయితే చేసి కటింగ్ చేసి స్టిచ్చింగ్ అయితే చేసేసుకుంటామో అదే విధంగా కుట్టుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు నేనైతే కటింగ్ చేయకుండానే మన ప్రిన్స్ కట్ అనేది కుట్టేస్తున్నాను. ఇలా కూడా షేప్ అనేది చాలా పర్ఫెక్ట్గానే వస్తుంది. ఇక ప్రిన్స్ కట్ అనేది ఫ్రంట్ అయితే అయిపోయింది. మనకి నెక్స్ట్ హ్యాండ్స్ అయితే స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. మధ్యలో వేసిన టక్స్ ఉంది కదా, దాని ఆధారంగా మనకు మెజర్మెంట్ అనేది చూడండి, షోల్డర్ కాడ నుండి మనకి చంక డౌన్ కాడ నుండి వరకు అయితే తీసేసుకొని మనకి పైన కట్స్ అనేది ఇచ్చుకున్నాం కదా, సేమ్ అదే విధంగా పెట్టేసుకొని అక్కడ లాక్ అనేది సూది దారంతోనే ఒకసారి అయితే గట్టిగా లాక్ చేసుకోవాలి, కదలకుండా ఉంటుంది.
చూడండి, క్లాత్ అనేది లాక్ చేసుకున్నామంటే మనకి కదలకుండా ఇలా సమానంగా హాఫ్ ఇంచ్ మనం ఎంత మనం సూదితోని కుట్టుకున్నామో ఎలా కుట్టామో అదే హాఫ్ ఇంచ్తో మాత్రమే కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్నామంటే మనకి చూడండి క్లాత్ అనేది ఎక్కడ కనబడుతుందా, మనకి కుట్టు అనేది కనబడుతుందా అండి. మనకి మిషన్ మీద ఏ విధంగా కుట్టామో అదే విధంగా నేనైతే ఇక్కడ దారం మీకు అవుపించట్లేదు అని వేరే ఆపోజిట్లో అయితే పెట్టేశాను. ఒక హ్యాండ్కి అయితే వేరే దారం అని పెట్టేసి చూపించున్నాను. చూడండి ఎంత చిన్నగా వేసానో కుట్టు అనేది. షోల్డర్ కూడా 2 టైమ్స్ అయితే జాయింట్ చేశాను స్టిఫ్గా ఉండడానికి. మనకి షోల్డరే కదా మెయిన్గా, అందుకోసమని 2 టైమ్స్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసాను. మనకి మిషన్ మీద కూడా 2 టైమ్స్ అయితే వేసేసాం కదా, అందుకోసం చేయితోని కూడా 2 టైమ్స్ అయితే స్టిచ్చింగ్ చేశాను. ఇక మొత్తం ఫ్రంట్ బ్యాక్ అయితే పెట్టేశాను. హ్యాండ్స్ కూడా స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. చూడండి, ఉక్సు పట్టి కాజా పట్టి అన్నీ అయితే ఇలా స్టిచ్చింగ్ అయితే చేసి పెట్టుకున్నాను. ఇక సైడ్ జాయింట్ అయితే మనము చేసుకోవాలి. ఇప్పుడు మనం సైడ్ జాయింట్ చేసే ముందు ఒకసారి ఆది బ్లౌజ్తోనైతే కొలుచుకొని మనకి ఏ విధంగా మెజర్మెంట్ అనేది చూసుకొని ఇది మనకి ఆది బ్లౌజ్ ప్రకారంగా అయితే తీసేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ మనకి కొలత అనేది ఒకసారి అయితే ఆది బ్లౌజ్తోనైతే తీసుకుందాము. మనకు ఒకసారి తీసుకున్నామంటే మనకి మళ్ళీ అడ్జస్ట్మెంట్ అనేది కరెక్ట్గా వస్తుందండి. మనకి ఏ విధంగా ఉందనేది ఒకసారి లెంత్ అనేది మనం ఏ విధంగా కటింగ్ చేసేటప్పుడు తీసుకున్నాము, కానీ మళ్ళీ ఒకసారి తీసుకున్నామంటే ఫిట్టింగ్లో అనేది మార్పు అనేది ఉండకుండా మనకి ఒకేసారి అయితే స్టిచ్ చేసుకోవచ్చండి. ఇది మిషన్ కుట్టు కాదు కదా, చేతితో కుట్టుకోవాల్సింది కాబట్టి మనకి ఒకసారి చూసుకున్నామంటే మళ్ళీ కుట్టవలసిన అవసరం అయితే ఉండదు. హ్యాండ్, సంక మరియు కింద వెస్ట్, చెస్ట్ అన్నీ అయితే మనము తీసేసుకుందాము. కొలత ప్రకారంగా అయితే ఇలా మనకి హోల్డింగ్తోనే మార్కింగ్ అయితే వేసేసుకొని ఈజీగా అయితే కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేసుకున్నాక మనకి అన్నీ కలుపుకొని సమానంగా వచ్చేటట్టుగా మనకి గమ్ అయితే పెట్టుకుని చూడండి, ఒకసారి గమ్ పెట్టుకోవడం వల్ల అతికి ఉంటుంది. గమ్ము పెట్టుకొని స్టిఫ్గా ఎగ్గి మనం అక్కడక్కడ టక్స్ కూడా మనకు సూది దారంతో టక్స్ కూడా వేసుకున్నామంటే ఇక మనకు జరగకుండా ఉంటుంది. చూడండి, అక్కడక్కడ మనకు సూది దారంతో మనకు ఫస్ట్లో మరియు నడుము కాడ ఉన్న హ్యాండ్ లూజ్ కాడ ఒకసారి టక్స్ అనేది వేసేసినామంటే చాలా స్టిఫ్గా అయితే కదలకుండా ఉంటుంది. తర్వాత మనం మార్కింగ్ వేసుకొని ఎంత లూజ్ టైట్ అనేది తీసేసుకొని కుట్టుకోవాలండి. అంతేనండి సైడ్ జాయింట్. ఇక చూడండి, బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. మీకు ఎలా అనిపిస్తుంది? కొంచెం సింపుల్గా అనిపించింది కదా, నాకైతే ఇలా సింపుల్గా ఉంది కదా అని ఏదైనా డిజైన్ ప్లే చేద్దామని పెట్టాను. ఇక డిజైన్ అంటే చాక్లెట్ డిజైన్ అయితే మన కింద ఉక్సు పట్టి కాజాల పట్టి కాడ కొంచెం కుట్లు అనేది కనిపిస్తున్నాయి కదా, అదైతే మనం గ్యాప్ను కవర్ చేయడానికి ఇక్కడ ఇలా చాక్లెట్ డిజైన్ అయితే పెట్టేశాను. చాక్లెట్ డిజైన్ పెట్టేసి ఒక బటన్ అయితే పెట్టేశాను. ఇక నెక్కి కూడా కొన్ని బీడ్స్ అనేది ఉపయోగించాను. ఇక్కడ చూడండి, చాలా బాగా వచ్చింది.